అండి, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ చేసుకోవచ్చు కదా. బెడ్ మీద గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు శ్రీను. భర్తను ఒక చూపు చూసి పక్కనే ఉన్న దివాన్ కాట్పై పడుకుంది. కానీ నళిని మనసంతా సేటు మాటలతో ఆలోచిస్తూ తనలో తానే చాలాసేపు ఊహాలోకంలో వివరించింది. వంశీ అసలు విషయం చెప్పిన దగ్గర నుంచి కాంతమ్మకి నిద్ర పట్టలేదు. బయటున్న వరండాలో మంచంపై కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఏమో అనుకున్నా కానీ నా చిన్న కొడుకు తాంతో తంతే బూరెల బుట్టలో పడ్డాడు. బాగానే పడ్డాడు. మంచి కుటుంబం, అత్తమ్మ మామయ్య అందరూ వాడికి పెట్టేవాళ్ళే. కష్టపడిన డబ్బంతా మామగారి దగ్గర దాచి ఇల్లు కొన్నాడంటే వాడు సామాన్యమైన మనిషి కాదు. పెద్ద తలకాయ ఉంది. ఇల్లు సైటు అన్నీ ఒకేసారి కొన్నాడు. ఇంకా మామగారు ఆస్తిపరుడు కావాల్సినంత డబ్బు ఇస్తాడు. ఏదేమైనా నా చిన్నోడికి ఉన్న అదృష్టం పెద్దోడికి లేదు. అయినా ఏం చేస్తాం, అందరి తలరాతలు ఒకేలా ఉండవు కదా అనుకుని ఆకాశంలో ఉన్న చందమామను చూసి నా పెద్ద కొడుకు కూడా తొందరగా సెటిల్ అయిపోతే బావుండు. వాడికి వెనక ముందు ఎవరున్నారు నేను తప్ప. వంశీ కంటే అందరూ ఉన్నారు, వాడికే ఎవరు లేరు. ఒంటరిగా ఉంటున్నాడు, పైగా ఒక్కడే కష్టపడాలనుకుని పెద్ద కొడుకు కోసం బాధపడింది. ఏంటి కాంతమ్మా ఈ టైంలో నిద్రపోకుండా కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు అంటూ ఏమీ ఊసిపోక వచ్చింది పుష్ప. పుష్పగారికి చూడగానే కాంతమ్మ ముఖం వికారంగా పెట్టుకుంది. ఏంటి కాంతమ్మ ఒంటరిగా ఉన్నావు? ఏం లేదు పుష్ప, ఇంట్లో ఎవరు లేరా, ఎలా వచ్చావు? డబ్బుల కోసం అడిగినందుకు కోపం వచ్చిందా? కాంతమ్మ పక్కన కూర్చుంటూ, నాకెందుకు కోపం, నేను అడగగానే అందంగా అడిగినంత ఇచ్చావు. నువ్వెంత అందంగా ఇచ్చావో నేను కూడా అలానే ఇవ్వాలి కదా. అవును ఇవ్వాలి. ఇప్పుడు కూడా నేను వచ్చిన డబ్బు కోసమే. అడిగావా శ్రీను డబ్బుల కోసం? సూటిగా అడిగింది. అడిగాను పుష్ప. ఏమన్నాడు? వచ్చే వారం ఇరవై వేలు ఇస్తా అన్నాడు, మెల్లిగా అంది. ఆ మాటలకి పుష్ప షాక్గా చూసింది. కాంతమ్మ ఏంటి నువ్వు అనేది, జోక్ చేయటం లేదు కదా? నమ్మలేక మరోసారి అడిగింది. డబ్బు విషయంలో శ్రీను ఎలా ఉంటాడో పుష్పకి బాగా తెలుసు. నిజం పుష్ప, పెద్దోడు ఇరవై వేలు ఇస్తాను అన్నాడు. నేను ఇంటికొచ్చి డబ్బులు ఇస్తాను కదా, ఈ డబ్బుల కోసం నువ్వేం బెంగ పెట్టుకోకు. ఇరవై వేలతో పాటు వడ్డీ కూడా కలిపి ఇచ్చేస్తాడు, సరేనా? కాంతమ్మ మాటలకి షాక్ అవుతూ మరోపక్క తలాడిస్తూనే, నిజం చెప్పు, నిజంగానే శ్రీను డబ్బులు ఇస్తానన్నాడా, లేదంటే వంశీని అడిగావా? ఆ మాటలకి చురుగ్గా చూసింది కాంతమ్మ. దీనికి ఆ దేవుడు ఎందుకంత బుర్ర ఇచ్చాడో అర్థం కావడం లేదు. అయినా ఎవరిస్తే దీనికెందుకు, ఇచ్చిన డబ్బులు తీసుకోవటం మానేసి మనసులోనే పుష్పని బండబూతులు తిట్టుకొని, చాచా వంశీని ఎందుకు అడుగుతాను, శ్రీనునే అడిగాను. అయినా వాడప్పు చిన్నోడు ఎందుకు కడతాడు, పెద్దోడే కదా తీర్చుకోవాలి. వంశీకి అన్ని విధాలుగా బాగానే ఉంది పుష్ప, ఎటు చూసినా పెద్దోడి పరిస్థితే బాలే.
వంశీకి మంచి కుటుంబం దొరికింది. శ్రీనునే ఎటు కాకుండా ఉన్నాడని వాపోయింది. ఆ మాటలు విన్న పుష్పకి పట్టరాని కోపం వచ్చింది. ఇంకా ఆపు కాంతమ్మా, మాట్లాడితే వంశీ బాగున్నాడు, పెద్దోడు బాలేదు అంటున్నావు. శ్రీనుకి బట్టల కొట్టు, కిరాణా కొట్టు ఉంది. ఇంకా సైట్ కొన్నాడు. ఒక సంవత్సరం ఆగితే ఇల్లు కూడా కడతాడు. ఒక మాట చెప్పనా, నీ పెద్ద కొడుకు చాలా తెలివైనవాడు. చెప్పాలంటే వంశీకి ఏం తెలీదు. వాళ్ళ మామయ్య గారు ఉన్నారు కాబట్టి తనకు సాయం చేస్తున్నారు. లేకపోతే వంశీ పరిస్థితి ఒంటరిగా కష్టపడి అద్దులు కట్టుకొని పెళ్ళాన్ని అటు నిన్ను పోషించాలి కదా. ఎందుకు నువ్వు వంశీని అర్థం చేసుకోవు? వర్షాకాలం వస్తే వంశీకి సరిగా పనులు ఉండవు, కానీ నీ పెద్ద కొడుకు అలా కాదు. ఎండలో పని చేయాల్సిన అవసరం లేదు. కుర్చీలో కూర్చొని ఫ్యాన్ గాలికి తృప్తి పడుతూ అకౌంట్ సెక్షన్లో కూర్చొని వచ్చిన డబ్బులు లెక్క పెట్టుకొని జాగ్రత్తగా మూట కట్టడం అన్నీ తెలుసుండి కూడా మళ్ళీ నా పెద్ద కొడుక్కి ఏమీ లేదని అనుకు, నాకు కోపం వస్తుందని పుష్ప అనగానే కాంతమ్మ లోపలే రగిలిపోయింది. నీకు వంశీ అంటే ఇష్టం లేదు, శ్రీను అంటే ఇష్టం, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అంది కాంతమ్మ. కాంతమ్మ, నువ్వేం చిన్నపిల్లవైతే కాదు. ఒక మాట చెప్పరా, ఇప్పుడు శ్రీను వర్షాకాలం వచ్చినా ఏ కాలం వచ్చినా సరే నీడలో కూర్చొని సంపాదిస్తున్నాడు. కానీ వంశీ అలా కాదు కదా, ఎండలో శ్రమించి పనిచేస్తున్నాడు. అది కూడా ఎలానో తెలుసా, రెండు నెలల్లో చేయాల్సిన పని ఒక నెలలో పూర్తి చేసేలా కాంట్రాక్ట్ మాట్లాడుతున్నాడు. అంటే తను ఎంతలా పనిచేస్తున్నాడో అర్థం చేసుకో. ఇద్దరు కొడుకుల్ని సమానంగా చూడు, అంతేకాని ఇలా వేరేగా చూడకు, అర్థం చేసుకో. ఇప్పుడే చెప్తున్నాను, యాభై వేల విషయం వంశీకి చెప్పు, లేదంటే నువ్వు తన దృష్టిలో మోసం చేసిన తల్లిలా మిగిలిపోతావని పుష్ప అక్కడి నుంచి వెళ్ళగానే కాంత ఏమ్మా ఏం మాట్లాడలేదు. పుష్ప మాటలు తనని చెంప చెల్లుమనిపించేలా ఉన్నా పెద్ద కొడుకు మీద పెంచుకున్న మమకారం ప్రేమ పుష్ప మాటల్ని కొట్టిపడేసేలా చేశాయి. ఏంటో ఎవరూ శ్రీను పరిస్థితిని అర్థం చేసుకోరు అనుకుని లోపలికి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి లోపలికి వచ్చాడు వంశీ. సిరి ఇంకా నిద్రపోవటం చూసి షాక్ అయ్యాడు. ఎప్పుడు తనకంటే ముందు లేచి ఎనిమిది గంటలకల్లా అన్ని పనులు పూర్తి చేసి రెడీగా ఉండే సిరి ఈరోజు ఎనిమిది అయినా పడుకొని ఉండటం చూసి వంశీకి ఆశ్చర్యం వేసింది. బుజ్జి అంటూ బెడ్ మీద కూర్చొని సిరి నుదుటిని చేయి పెట్టి చూశాడు. ఫీవర్ ఏమీ లేకపోవడంతో ఊపిరి పీల్చుకొని సిరి తలనిమురుతూ సిరి ముఖాన్ని చూశాడు. నిద్రలో కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది ఆమె ముఖం. ఇల్లు కోసం చెప్పగానే రాత్రంతా నన్ను ఉక్కిరి బిక్కిరి చేసి ఇప్పుడు హాయిగా పడుకున్నావా రాక్షసి అనుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టి కిచెన్ రూమ్కి వచ్చాడు. ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసుకొని స్టవ్ పై గిన్నె పెట్టి కాఫీ పెట్టి రెండు గ్లాసులు పోసి బెడ్రూమ్కి వచ్చాడు. అయినా అదమరిచి నిద్రపోతుంది సిరి. బుజ్జి బుజ్జి అంటాడు. ఆ అంటూ మత్తుగా కళ్ళు తెరిచి కాఫీ గ్లాస్తో దర్శనమిచ్చి భర్తను చూసి షాక్ తింది.
మీరేంటండి ఎప్పుడు లేచారు? టీ నేను పెట్టేదాన్ని కదా, మీరెందుకు పెట్టారు? ఏ నా భార్యకి నేను పెట్టకూడదా ఏంటి? ఇది టీ కాదు కాఫీ తాగని సిరికి ఒక గ్లాస్ ఇచ్చి తనొకటి తీసుకొని చేతిలో ఉన్న ట్రే పక్కన పెట్టి ఇద్దరు కలిసి కాఫీ తాగారు. సిరి కాఫీ తాగి వంశీ భుజంపై వాలింది. ఏమైంది భుజమ్మ డల్గా ఉన్నావు? ఎందుకో తెలియదండి, ఈ మధ్య చాలా నీరసంగా ఉంటుంది. పనిచేస్తున్నా కూడా ఎందుకో తెలీదు హుషారుగా చేయలేకపోతున్నా. సరిగా తిండి కూడా తినబుద్ధి కావటం లేదు. ఏమీ తినాలనిపించడం లేదు. ఎక్కువగా కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్స్ కూడా అవుతున్నాయి. సిరి మాటలకు ఆలోచిస్తూ, ఈ మంత్ పీరియడ్ వచ్చిందా నీకు? లేదండి రాలేదు. లాస్ట్ మంత్ కూడా రాలేదు. ఏంటో నాకంతా పిచ్చి పిచ్చిగా ఉందని వంశీ వడిలో పడుకుంది. బుజ్జి రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్దాం. అమ్మో ఇప్పుడా? నాకు నా వల్ల కాదు. ఈరోజు అసలే మనం కొన్న ఇంటిని చూడటానికి వెళ్తున్నాం కదా, ఇప్పుడెందుకు హాస్పిటల్కి? అయినా నీరసానికి కూడా హాస్పిటల్కి ఎందుకండి? ఇలా చిన్నదానికి కూడా కంగారు పెడతారనే మీకేం చెప్పను. అబ్బా అది కాదు బుజ్జి, వెళ్తే మంచిది కదా. టూ మంత్స్ నుంచి కూడా నీకు పీరియడ్ రావటం లేదంటే చిన్న విషయం ఏమీ కాదు పదా అని వంశీ బలవంతం చేసేసరికి సిరి ఇంకా తప్పక లేచి రెడీ అయింది. ఏమండి అత్తమ్మకు ఫోన్ చేయండి, టిఫిన్ పెట్టేసి హాస్పిటల్కి వెళ్దాం. వెళ్తూ వెళ్తూ తనకి బాక్స్ ఇచ్చేసి వెళ్దాం బుజ్జమ్మ, ఇప్పటికే ఆలస్యమైంది కదా, ముందు నువ్వు రా, మళ్ళీ మనం ఊరు వెళ్ళాలి కదా, ఎందుకండి అంత కంగారు అంటూ వండిన టిఫిన్ బాక్స్లో పెట్టి వంశీకి కూడా టిఫిన్ పెట్టింది. ఎంత చెప్పినా సిరి వినదని అర్థమయ్యి టిఫిన్ చేసి కాంతమ్మ దగ్గరకు వచ్చారు. ఏంట్రా అప్పుడే రెడీ అయిపోయారా? నాకు ఇంకా పని అవ్వలేదు బయటికి వస్తూ అంది కాంతమ్మ. లేదమ్మా, ఊరికి మనం పదకొండు గంటలకి వెళ్దాం, బుజ్జికి నీరసంగా ఉంది, హాస్పిటల్ తీసుకెళ్దామని కాంతమ్మ చేతిలో టిఫిన్ బాక్స్ పెడుతూ, అవునా ఏమైంది బుజ్జమ్మ నీకు కంగారుగా అడిగింది. అయ్యో అత్తమ్మ ఏం లేదు, కొంచెం నీరసంగా ఉంది, ఈ నెల డేట్ కూడా రాలేదు, ఆయన కంగారుతో నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, మీరైనా చెప్పండి అత్తమ్మ బాగానే ఉన్నానని. సిరి మాటలకి నవ్వుకొని వంశీ ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడో అర్థం చేసుకున్న కాంతమ్మ తనలో తానే నవ్వుకుంది. వెళ్తే మంచిది బుజ్జమ్మ ఎల్లు. సిరి తల నిమురుతూ, సరే అత్తమ్మ టిఫిన్ బాక్స్లో పెట్టాను తినండి. ఏవండి వెళ్దామా? ఒక్క నిమిషం బుజ్జమ్మ. రే వంశీ, నువ్వు ఇల్లు కొన్నట్టు స్థలం కొన్నట్టు అన్నయ్యకి ఒక మాట చెప్తే బాగుంటుంది కదరా, మళ్ళీ వాడు నాకు కనీసం ఒక మాట అయినా చెప్పలేదంటాడు, ఎందుకు వచ్చిన పెంట అని కాంతమ్మ అనగానే వంశీ కోపం వచ్చింది. వంశీతో పాటు సిరికి కూడా. ఏంటమ్మా నువ్వు అనేది? అవునాన్న, ఎంత కాదన్నా వాడే కదరా మన ఇంటి పెద్ద తలకాయ. నేను చెప్పనమ్మా, అన్నయ్య వదిన షాపు కిరాణా కొట్టు స్థలం కొన్నట్టు నీకైనా నాకైనా ఒక మాట చెప్పారా? లేదు. వాళ్ళు ఎలా సర్ప్రైజ్ ఇచ్చారో నేను అలానే సర్ప్రైజ్ ఇస్తాను. నువ్వు ఈ విషయం అన్నయ్యకి చెప్పినా నాకు నష్టం లేదమ్మా. నేను ఎప్పుడూ ఎదుటి వాళ్ళతో నాతో ఎలా ఉంటారో నేను అలానే ఉంటాను. అన్నీ తెలిసిండి కూడా ఎప్పుడు అన్నయ్యని వెనకేసుకొస్తావు. నువ్వు మారవమ్మా అని వంశీ సిరి చేతిని పెట్టుకుని బయటికి వెళ్ళాడు. కాంతమ్మ మౌనంగా వెళ్తున్న వంశీని చూసి, ఏంటో వీడు, అన్నయ్య అంటే ఎందుకురా నీకు అంత కోపం, మీరిద్దరూ ఎప్పుడు కలిసి ఉంటారో ఏంటో అనుకుని తనలో తానే బాధపడింది. ఇంకా ఉంది.